Hello friends, welcome to ELIP property. Friends, మన హైదరాబాద్ లొకేషన్ నుంచి టువర్డ్స్ బెంగళూరు హైవేలో మనకు ట్రావెల్ చేస్తూ ఉండగా ఒక Shadnagar టౌన్ మున్సిపాలిటీ లొకేషన్కి 8 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు 4 acres farm land అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు బెంగళూరు హైవే సైడ్ మనకు లొకేట్ అయి ఉందండి. మన Shadnagar టౌన్ మున్సిపాలిటీ నుంచి మనకు 8 కిలోమీటర్ డిస్టెన్స్ అవుతుంది ఈ ప్రాపర్టీకి వచ్చేసి. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు 4 acres 10 cents అండి. 4 ఎకరాల 10 సెంట్లు మనకి టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి. ఆల్రెడీ ఇందులో మనకు మామిడి తోట అనేది లొకేట్ అయి ఉందండి. ఈ మామిడి తోట యొక్క ఏజ్ వచ్చేసి మనకు 20 ఇయర్స్ ఓల్డ్ అండి. మామిడి తోట ఏజ్ వచ్చేసి. ఈ ల్యాండ్కి ప్రైవేట్గా ఎంట్రన్స్ ఉంది. అండ్ ఇందులో మనకు ఒక ఫామ్ హౌస్ అనేది అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉందండి. ప్రజెంట్ మనకు గ్రౌండ్ లెవెల్లో మనకు ప్రాపర్టీ కండిషన్ అనేది మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇందులో మనకి డెడికేటెడ్గా private farm house with farm land తోటి ఎవరైతే మనకు ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మెయిన్ రోడ్ నుంచి మనకు ల్యాండ్కి ఎంట్రన్స్ అవ్వడానికి ఏదైతే మనకు private entrance road ఉందో అది మీకు వీడియోలో ఏరియల్ వ్యూ తోటి కవర్ చేస్తున్నాను. అండ్ టోటల్ ల్యాండ్ ఏరియా కూడా మనకు డైమెన్షన్ వైజ్గా క్లియర్గా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ ల్యాండ్ ఏరియాకి మనకు 4 acres land ఏదైతే ఉందో దీనికి చుట్టూ ఫెన్సింగ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మనకు ల్యాండ్ వైజ్గా మనకు సెక్యూర్గా ఉంటుందండి. అండ్ మనకు ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ వైజ్గా ఇందులో మనకు 4000 స్క్వేర్ ఫీట్ తోటి ఒక farm house construction అనేది చేస్తున్నారు. అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది. ప్రజెంట్ మనకు చూడండి, ఏరియల్ వ్యూ తోటి మనకు దాని కండిషన్ కవర్ చేస్తున్నాను. ఇప్పుడు మీకు గ్రౌండ్ లెవెల్లో ప్రజెంట్ మనకు farm house construction work status అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఎవరైతే ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్లో ఏదైనా ఫ్లోర్ ప్లాన్స్ చేంజ్ చేసుకోవాలనుకున్నా కానీ ఇప్పుడు పర్చేస్ చేసుకున్న వాళ్ళు చేంజ్ చేసుకోవచ్చండి. ఇందులో మనకు వాటర్ సోర్స్ వైజ్గా చూసుకుంటే ఫామ్ ల్యాండ్లో 5 బోర్లు వేశారండి. అందులో 3 వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. అండ్ మనకి మొత్తం ఆల్మోస్ట్ ఒక ఈ 4 acres ల్యాండ్లో 500 చెట్లు ఉన్నాయండి. మామిడి చెట్లు వచ్చేసి 500 చెట్లు ఉన్నాయి. అండ్ ఫెన్సింగ్ తోటి మనకు 70 కలప చెట్లు అండ్ 70 కొబ్బరి చెట్లు అనేది వీళ్ళు అవైలబుల్గా ఉంది. మనకు ఫెన్సింగ్ లాగా ప్రొవైడ్ చేశారు. 500 Mango Trees, 70 teak వుడ్కి సంబంధించిన ట్రీస్ వేశారు. అండ్ 70 కోకోనట్కి సంబంధించిన ట్రీస్ అనేది వీళ్ళు ఫెన్సింగ్ లాగా మొత్తం చుట్టూ ప్రొవైడ్ చేశారండి. మధ్యలో మనకు మామిడి తోట అనేది లొకేట్ అయ్యింది.
ఈ ల్యాండ్ అనేది R4 జోన్లోకి వస్తుందండి. మనకు Proposed రీజనల్ రింగ్ రోడ్కి సంబంధించిన radial road అనేది రీసెంట్గానే మనకు ల్యాండ్ మార్కింగ్ సర్వీస్ చేశారు. ఆ radial road అనేది ఈ ఫామ్ ల్యాండ్కి కనెక్టెడ్గా వెళ్తుందండి. వెళ్ళి మనకు RRR రీజియన్కి కనెక్ట్ అవుతుంది. అండ్ మనకి 360 డిగ్రీ వ్యూలో ల్యాండ్ కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి Shadnagar టౌన్ నుంచి అయితే డిస్టెన్స్ వైజ్గా మీకు 8 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ నియర్ బైగా మనకి ఏంటంటే ఫామ్ ల్యాండ్ చుట్టూ డెవలప్మెంట్ వైజ్గా చూస్తే మల్టీపర్పస్ జోన్ అండి. లేఅవుట్ డెవలప్మెంట్ కూడా ఈ లొకేషన్కి నియర్ బైగా చాలా వరకు లేఅవుట్స్ అనేవి డెవలప్ చేశారు. అండ్ డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ మనకి ప్రాపర్టీ కండిషన్ బాగుంది, వెరీ పీస్ఫుల్ లొకాలిటీ. హైదరాబాద్కి నియర్ బైగా 4 acres farm land with farm house తోటి ఎవరైతే సర్చ్ చేస్తున్నారో ఇలాంటి ప్రాపర్టీ కోసం వాళ్ళకి మాత్రం ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ప్రైసింగ్ వైజ్గా కూడా వీళ్ళు ఆల్మోస్ట్ 3 crores per acre అనేది కోట్ చేస్తున్నారండి. చూడండి, మనకి land approach road and near by చూడండి వెంచర్ డెవలప్మెంట్ విలేజెస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి చూడండి ల్యాండ్ కండిషన్ కవర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.